వెళ్తాడు, అందుకే వాడి చెల్లి పెళ్లి చెడగొట్టా వాడి తల్లిని బ్రోకర్ని చేస్తా అన్నావా లేదా? మా ఇద్దరికి రంకుందని మొగుడివి నువ్వే స్వయంగా చెప్పినప్పుడు నాకు వేరే పెళ్ళెందుకు, పెళ్ళామెందుకురా? అందుకే నీ ఇల్లాలితోనే కాపురం చేస్తా. నువ్వు కూడా ఉన్నావు కాబట్టి డబుల్ కాటుకు బదులు ట్రిపుల్ కాట్ చేయిస్తా. ఈ రోజు నుంచి నేను ఇదే ఇంట్లో ఉంటా, నీ కంచంలోనే తింటా, నీ మంచం మీదే పడుకుంటా, నీ పెళ్ళాంతోనే ఉంటా. బట్ అంతా టైం టేబుల్. మార్నింగ్ నువ్వుంటే నేను వెళ్ళిపోతా, ఈవినింగ్ వస్తానంటే బయటికి తీసుకుపోతా. నీ మొగుడే మనిద్దరం కలిసి చెడ్డామని చెప్పాడు కాబట్టి నువ్వు నీ మొగుడు ఆలోచించుకుని ఏ పూట ఏ మొగుడైతే బెటరో డిసైడ్ చేసుకుని చెప్పండి. అర్ధ గంటలో రాహుకాలం వెళ్ళిపోతుంది, వస్తా.
పెళ్లికి ముందు ఎవరితో తిరిగావు, ఎవరితో ఎఫైర్ ఉంది, వాడేం చేశాడు, ముద్దు పెట్టాడా బుగ్గ గిల్లాడా అంటే ఏనాడు నా మొగుడు అనుమానిస్తున్నాడు, హింసిస్తున్నాడని నేను బాధపడలేదండి. పైగా నా మొగుడు నిజాయితీ మనిషి, కడుపులో ఏది దాచుకోడు, మొహం మీదే అడుగుతాడని సర్దుకుపోయాను. అసలు పెళ్లికి ముందు ఇంకో మగాన్ని పెళ్లి చేసుకుందాం అని ఊహించుకోవడం మహాపాపం అనుకునే భర్త దొరకడం నా అదృష్టం అనుకుని పొంగిపోయాను. కానీ కాలనీ మొత్తం నా భార్య బజారుదని చెప్పుకుని బాధపడిన మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో, పెళ్లిళ్ళు చెడగొట్టి పగ తీర్చుకునేవాణ్ణి ఏ పేరుతో పొగడాలో నాకు అర్థం కావడం లేదండి. ఏ మొగుడికి పెళ్ళాం మీద అనుమానం రాకూడదు. ఒక్కసారి చెడిందని అనుమానం వచ్చిన తర్వాత ఆ ఆడది నేను చెడిపోలేదు అని సాక్ష్యాలు తేవడానికి ప్రయత్నించకూడదు. అనుమానం వచ్చిన వెంటనే నువ్వు సెకండ్ హ్యాండ్ పెళ్ళాని నన్ను కొట్టుంటే సారీ, మిమ్మల్ని నమ్మించలేకపోయానని నా దారి నేను చూసుకునేదాన్ని. అంతేగాని కన్నరిక పరీక్షలు చేయించమని మీ కాళ్ళ మీద పడేదాన్ని కాదు. అయినా ఇంత దూరం వచ్చాక ఇంకా ఒకే చోరు కింద కలిసుంటే నాకన్నా ముందు మిమ్మల్ని నలుగురు బ్రోకర్ అంటారు. బేసికల్ గా అనాథ, పైగా అల్సర్ పేషెంట్. అందుకే టైంకి తిని రెస్ట్ తీసుకోండి.
హలో, ఏంటి చెడు తిరుగుళ్ళు తిరిగి తిరిగి అలిసిపోయి చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయావా?
అవును, అలాగే డిసైడ్ అయిపోయాను.
షటాప్. నీ మొగుడు నీకు నాకు లింకు పెట్టి ఆ మాట కాలనీ వాళ్ళందరికీ చెప్పాడు. దానికి నువ్వు సిగ్గుతో చచ్చినా తలెత్తుకోలేకపోయావంటారు. నీకు నాకు సంబంధం ఉందని స్టాంపు వేస్తారు. నువ్వు చచ్చి వాళ్ళ నుంచి బతికిపోయినా బతికున్న నేను వాళ్ళ వల్ల రోజు చస్తూనే ఉంటాను. మీ మొగుడు పెళ్లాల మూలంగా నాకు కర్మ పట్టడానికి వీల్లేదు. నువ్వు నీ మొగుడు కొట్టుకు చస్తే నాకేంటి, ఒకళ్ళనొకళ్ళు చంపుకు చస్తే నాకేంటి? నాకు నా క్యారెక్టర్ ముఖ్యం. ఎస్, శీలం పోయిన ఆడదాన్ని తిరుగుబోతంటారు, క్యారెక్టర్ లేని మగాడిని వెధవ అంటారు. నేను వెధవని కాను, వెధవలా బతకను లేను. అందుకనే నీకు నాకు నలుగురు మధ్య ఏ సంబంధం లేదని ప్రూవ్ అయ్యే వరకు నువ్వు చావడానికి వీల్లేదు. ఆ తర్వాత నీ తలకాయ తీసి మీటర్ గేజ్ మీద పెడతావో బ్రాడ్ గేజ్ మీద బాదుకుంటావో నీ ఇష్టం. పిచ్చిదానా, చస్తే సమస్య తీరిపోతుందనుకుంటే ఈ భూమి మీద చెట్లు పుట్టలే మిగులుతాయి. నీ మొగుడు నలుగురు మాటలు నమ్మి చెడిపోయిన మనిషి. నీ ప్రేమ పెళ్లిదాకా వచ్చి ఆగిపోయిందంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. దాపరికంతో ఆ డౌటు నిజమనే ఫీలింగ్ వస్తుంది. మొగుడు పెళ్ళాలు హోటల్కెళ్ళి టిఫిన్ చేస్తుండగా పక్కవాడు తన పెళ్ళాం వంక చూస్తే పెళ్ళాం మంచిదని తెలిసినా ఏదో గిల్టీ ఫీలింగ్ మొగుడికి. అది మగాడి నైజం. అదే నీ భర్తలో కూడా ఉంది. నేను నీ ఇంట్లో కాలు పెట్టింది నీ జీవితాన్ని చక్కదిద్దడానికే గాని నీ కాపురాన్ని చెడగొట్టడానికి కాదు శిరీష. టైం టేబుల్ చెప్పు, టైమింగ్ చెప్పు అంటూ నీ భర్తను వేధించేది మీ ఇద్దరినీ ఒకటి చేయడానికే కాని నేను నీ పక్కలో చేరడానికి కాదు. నిజంగా నాకు ఆ ఉద్దేశమేముంటే మీ పెళ్లికి ముందు మీ నాన్న నన్ను కాదన్నప్పుడే నిన్ను లేపుకెళ్లి పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. నా మీద నమ్మకం ఉంటే నాతోరా, నీ కాపురాన్ని నిలబెట్టి వెళ్ళిపోతా. లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు, మగాడు అనుమానించాక ఆడది పిరికిదానిలా చావాలి, అది మా ఆడవాళ్లకున్న శాపం అంటావా? ఇమీడియట్గా చచ్చిపో. వస్తా.
ఆగండి.
అన్నీయా అన్నీయా పాపం ఇంకా అదే మూడ్లో ఉన్నాడు యార్.
అయితే టైం టేబుల్ రేపు అడుగుదాం యా.
ఓకే యార్. అన్నీయ పాపం పండెను, తమ్మయ్య మనసే నిండెను, అందాల శిరీష నాకే సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను.
ఓం రతే మన్మథాయై నమః. ఓం శంకర్షణభద్రాయ నమః. ఆకర్షణ వికర్షణ్యాయై నమః. ఓం తామ్రదళపత్రిణ్యై నమః. ఓం రసపిపానందాయై నమః. ఓం మేఘలానందాయై నమః. ఓం మేఘలావర్షిణ్యై నమః. ఓం రసానందవర్ధిన్యై నమః. రసపిపాసిన్యై నమః.
మంచి టైంకి వచ్చావన్నయ్యా. పవరిమ్మని మన్మధుడికి లీఫ్ పూజ చేయిస్తున్నా. I mean ఆకు పూజ. మా అన్నయ్య శ్రీరామ్ చాలా మంచోడు.
అయితే అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి.
ఆశీర్వదించన్నయ్యా.
అయ్యయ్యా, పెద్దయ్య గారికి విషయం చెప్పకుండా దీవించమంటే ఏమని దీవిస్తారు?
ఓ సారీ. ఈరోజు అబ్బబ్బబ్బ, నాకు సిగ్గేసి వస్తుందమ్మా. నా నోటితోటి ఆ మాట నేను చెప్పలేను గాని నీ చెవిలో చెప్తాను, నువ్వు చెప్పే.
చెప్పు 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 చెప్పు. అయ్యో అయ్యయ్యా, దీనికి ఎవరైనా సిగ్గుపడతారంటే? చూడండి, ఈ రోజు వీళ్ళిద్దరికి
అన్నీకి అర్థం కాలేదమ్మా. ఏం లేదన్నయ్య, అసలు మొగుడు ఫస్ట్ నైట్ ని శోభనం అంటారు, కొసరు మొగుడు ఫస్ట్ నైట్ ని గోబనం అంటారు. నా గోబనం విజయవంతం కావాలని, డైలీ 4 షోస్ తో 100 days Housefull గా ఆడాలని నన్ను ఆశీర్వదించన్నయ్యా.
తమ్ముడు గారిని ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి. అదేదో 100 days Housefull అంటున్నారు కదా.
చెయ్యండి చెయ్యండి.
అన్నీకి కోపం వచ్చినట్టుంది.
అవును.
నాతో బయలుదేరు.
దేనికండి?
నా శ్రాద్ధానికి, హుసేన్ సాగర్ లో దూకడానికి. ఏ రావా?
గోబనం కాస్త పూర్తయ్యాక దూకొచ్చండి.
నేను చంపేస్తాను.
అట్లీస్ట్ ఎక్కడికో చెప్పొచ్చు కదండి.
చెప్పకపోతే బయలుదేరవా నీ కాళ్ళు?
పతియే ప్రత్యక్ష దైవం. మీ అడుగుజాడలో నడవడానికే కదండి నాకు ఈ కాళ్ళుంది. పదండి.
అన్నయ్య నా గోబనం. అన్నయ్య ఒక్క నిమిషం ఆగన్నయ్య. మన ఇద్దరు జాతకాలు చూసి పంతులు గారు ముహూర్తం పెట్టేస్తే మనం టైం టేబుల్ స్టార్ట్ చేసుకోవచ్చు అన్నయ్య. అన్నయ్య సాయంత్రం గోబనం విషయం మాత్రం మర్చిపోకు. శిరీష.
ఛత్రపతి శివాజీ. ఈ మహారాష్ట్ర మొత్తానికి Shivaji is the hero.
Maharashtra hero ఏమో గానీ మన మాస్టర్కి మాత్రం విలనేరా.
When you get back into the whole history
అదేంట్రా,
ఏంటేంటి మన PED Shivaji గారికి భయపడే కదరా మేడం గారిని ఎదురుగా కూర్చోబెట్టుకున్నాడు.
of this state, they were and there was
మన మాస్టర్ కూడా అందగాడే కదరా.
చా, మాకు తెలీదు.
something in them which was
నీకు ఇంకా చాలా చెప్పాలి రోయ్. ఇదేంటి
more.
Pen స్ప్రింగ్ ఉంది గనక, స్ప్రింగ్ ఉంది గనక,
ఎలా వచ్చింది? మరి ఎలా వెళ్ళింది? ఎలా జంప్ అయింది?
స్ప్రింగ్ ఉంది గనక,
ఇప్పుడు ఎందుకు ఎగరలేదురా?
స్ప్రింగ్ లేదు గనక.
అంటే స్ప్రింగ్ లేకపోతే ఈ అందమైన బాడీ లోపల రిఫిల్ అన్ని దండగే కదా.
అంటే మన శ్రీరామ్ మాస్టర్కి స్ప్రింగ్ లేదన్నమాట.
ఎవడు వాడు? ఎవడో? నువ్వా?
కాదు సార్.
నువ్వేనా? నువ్వేనా? స్ప్రింగా? స్ప్రింగ్ గురించి మాట్లాడతారా? ఎందుకు వస్తారా క్లాస్ మీరు?
ఎందుకు సార్ కొడుతున్నారు?
Out of my class.
నేను అనలేదు సార్, నాకు తెలియదు సార్.
చూస్తారా? స్ప్రింగ్ చూస్తావా నన్ను?
నేను అనలేదు సార్, నాకు తెలియదు sir,
Sir, he's unnecessarily commenting in the class sir.
నేను అనలేదు సార్.
ఏమయ్యా కామెంట్ చేసావా?
Spring లేదా నీకు?
అన్నయ్యా గోబనమే గోబనమే. అన్నయ్యా, పంతులు గారు మన ఇద్దరు జాతకాలు చూసి ముహూర్తం పెట్టేశాడు అన్నయ్యా. అంటే టైం టేబుల్ ఫిక్స్ అయిపోయింది. మార్నింగ్ 9 to evening 5 నీదంట, నాదేమో ఈవినింగ్ 5 to morning 9 అంట. మరే 5 అయిపోయిందన్నయ్యా. అంటే మీ ఆవిడ మా ఆవిడ శిరీష కమాన్ యార్. గోబనమే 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 లలలలలల.
ఇప్పుడు ఏమంటారు సార్? మన కళ్ళ ముందు ఈయన పెళ్ళాన్ని తీసుకెళ్తుంటే.